కీర్తనల గ్రంథము ఇరవయవ అధ్యాయములో ఉన్న తొమ్మిది వచనములు ప్రధాన గాయకునికి దావీదు కీర్తన ఆపత్కాలమందు యహోవా నీకు గాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక సీయోనులో నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీయో యహోవా సఫలపరుచునుగాక యహోవా తన అభిషక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి అతని కుత్తరమిచ్చును కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదుము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము యహోవా రక్షించుము మేము మొర్ర పెట్టునప్పుడు రాజు మాకుత్తరుమిచ్చునుగాక ఇంతటితో కీర్తనుల గ్రంథంలోని ఇరవైయవ అధ్యాయంలో ఉన్న తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి